మనకి ఇది డబుల్ రోడ్ అండి. మనకు ఒక 20 గుంటలు వచ్చింది రోడ్డుకి. పొలము ఈ కడిలు ఉంది కదా, ఈ కడిల నుంచి అద్దు మనకు ఒక 20 గుంటలు. రోడ్ ఫేసింగే దాదాపుగా మనకు 150 నుంచి 200 ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగే. ఓన్లీ కడిలు ఉన్నదే. 20 గుంటలు. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. వరంగల్ హైవేకి 15 కిలోమీటర్ దూరంలో ఉన్నది ఇది. హుస్నాబాద్ హైవేకి 4 కిలోమీటర్ దూరంలో. ఇదంతా రోడ్ ఫేసింగ్ తోటి. 20 గుంటల సైడ్ ఇది. అంతా రోడ్ ఫేసింగ్ ఇది. అంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. 20 గుంటలు. ఆ సైడ్ నుంచి వస్తుంటే ఇటు కొద్దిగా తగ్గుతుంది కిందికి. ఎడల్పు తగ్గుతుంది. బాగుంది బిట్టు. రెడ్ సాయిలు ఈ కడి వరకు. ఈ కడి ఉంది కదా, ఈ కడి నుంచి ఆ కడి, అందులో అక్కడ ఒక కడి ఉంది. ఆ కడి నుంచి అట్లా స్ట్రేట్ వస్తుంది. స్క్వేర్ బిట్టే ఉంటుంది. పొలం వేసి ఉంది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. ఎంత రోడ్ ఫేసింగ్.